హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పోహా అండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసేసుకోవాలి. బౌల్ తీసేసుకొని దొడ్డ అటుకులు ఉంటాయి కదా, లావు అటుకులు తీసేసుకొని ఒక 2-3 సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. వాటర్ పోసేసుకొని నీట్గా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని ఇట్లా స్ట్రైనర్ తీసేసుకోవాలి. స్ట్రైనర్లో అన్నీ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నీళ్ళన్నీ పడతాయి కదా, పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలు వేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. అలాగే పోపు దినుసులు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకుని వేసి కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే స్వీట్ కార్న్ని కూడా ఇలా తీసుకొని వేసేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది స్వీట్ కార్ను. అలాగే కాస్త పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా తరిగేసుకొని వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ కూరగాయల ముక్కలన్నీ బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని కాస్త ఇంగువ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకుంటే ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ చాలా బాగా వస్తుంది ఇంగువ వేసుకుంటుంటే. ఇంగువను కూడా ఇలా కాస్త కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసేసుకొని కూడా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపెట్టేసుకొని కాస్త టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న అటుకులు వేసేసుకోవాలి. అటుకులు వేసేసుకొని ఒకసారి బాగా కలియబెట్టేసుకోండి. మొత్తం కలిసేంత వరకు కలియబెట్టేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కాస్త వాటర్ తీసేసుకొని ఇలా పైనుంచి ఇలా వాటర్ చల్లేసుకోండి. వాటర్ చల్లుకున్న తర్వాత కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గబెట్టుకోవాలి. బ్రేక్ఫాస్ట్ అయితే త్వరగా అయిపోతుందండి. చూసారు కదా, మూత తీసి చూద్దాము. కాస్త ఒక నిమ్మ చెక్కను కూడా తీసేసుకొని ఇలా జ్యూస్ పిండేసుకోవాలి. పిండేసుకొని కాస్త కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, పొడి పొడిగా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మన వీడియోస్లో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.